గుడ్ మార్నింగ్ అన్నగారు. Chiluka Praveen అన్న గొంతు రోజు రోజుకు అభివృద్ధి అవుతూ ఉంది. ఇలాంటి వాళ్ళకి యువత అండగా ఉండవలసిన అవసరం ఎంతగానో ఉంది. చిన్న బాలకృష్ణ thank you. మాట పరంగా, మెసేజ్ పరంగా నీ వంతు సహకారం ఎప్పుడు అందిస్తూనే ఉన్నాం. నేను ఒకటి అంటున్నా, రానున్న ఒక 10 సంవత్సరాలకు, 10 సంవత్సరాల పాటు ఇట్లనే స్థిరంగా ఉంటా నేను, ఇదే మాట మీద ఉంటా. ఎస్సీ బీసీ ఎస్టీల ఐక్యత, పేదల ఐక్యత, దళిత ముఖ్యమంత్రి, దళిత ముఖ్యమంత్రి బాగా గుర్తుపెట్టుకోర్రి. కేసీఆర్ ఏదైతే మోసం చేసిండో ఆ మోసం చేసిన అంశాన్ని గట్టిగా పట్టుకొని దాని మీదే రాజకీయం చేసి దాని మీదనే కేసీఆర్ గారు అనే రాజకీయ నాయకుడి సిద్ధాంతాన్ని బొందబెట్టి, వాళ్ళ కొడుకు సిద్ధాంతాన్ని బొందబెట్టి, దొరల సిద్ధాంతాన్ని బొందబెట్టి, ఈ congress సిద్ధాంతాన్ని బొందబెట్టి దళిత ముఖ్యమంత్రి అనే కలను నిజం చేయడంలో అహర్నిశలు శ్రమిస్తాం. ఆ విషయంలో యువకులు ముందుకొస్తే వాళ్ళతో ఒక జట్టు కట్టి ఈ రాష్ట్రానికి కొత్త వేదికను ఏర్పాటు చేసి చాలా కొత్త కొత్త అంశాలను ఈ ప్రజల ముందుకు తెచ్చి ఇంప్లిమెంట్ చేసి ఒక సోషల్ రిఫార్మింగ్ చేయాలనే ఆలోచన, ఒక సోషల్ ఇంజనీరింగ్ చేయాలని ఒక ఆలోచన, ఒక నవ సమాజాన్ని నిర్మించాలని ఒక దృఢమైన సంకల్పంతో ముందుకు సాగుతామని మీ అందరికీ ప్రమాణం చేస్తున్నాం. ఆ విషయం మించలి కొంచెం అటు జరిగినా ఇటు జరిగినా మానసికంగా మాకు మేము చచ్చిపోయినట్టే, మేము బతికుండి కూడా వేస్ట్. కాబట్టి తెలంగాణలో వెలమ రాజకీయం అయిపోయింది, రెడ్డి రాజకీయం అయిపోయింది, రానున్నది బహుజన రాజకీయమే. ఆ బహుజన రాజకీయంలో దళితుడే ముఖ్యమంత్రి, బీసీలే ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి ఎస్టీ. ఈ యొక్క సూత్రంతో రానున్న 10 సంవత్సరాల్లో మన బహుజన యువత రాజకీయాలు చేస్తే మన ఓటు మనదే, మన అధికారం మనదే, మన రాష్ట్రం మనదే. దొరల రాజ్యం కాదు ఇది, బహుజనుల రాజ్యం. దొరల రాజ్యం కాదు ఇది, దళిత రాజ్యం. కాబట్టి ఈ దళిత రాజ్యాన్ని సాధించడానికే బీసీలు పెద్దన్నలుగా ముందు నడిచి దళితుణ్ణి ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టి మీరే ఆ దళితుణ్ణి కుర్చీ మీద కూర్చోబెట్టినాం, మాది పెద్ద మనసు అని మీరే చాటుకోవాలి మన బీసీ పెద్దన్నలు. ఆ ఆశతోటి, ఆ ఆలోచనతోటి మేము ముందుకు పోతున్నాం. ఆ క్రమంలో నడిచి వచ్చే ప్రతి ఒక్క గొంతును కూడా కలుపుకపోయే ప్రయత్నం చేస్తాం.